సార్ నమస్తే సార్ నమస్తే సార్ ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఇది రెండు ఎకరాల సెంట్లు రెండు ఎకరాల ఏడు సెంట్లు ఈ ల్యాండ్ ఎకరానికి ఎన్ని బస్తాలు ఇస్తారు కౌలు ఎకరాకు పన్నెండు బస్తాలు ఇస్తారు ఎకరానికి పన్నెండు బస్తాలు కౌలు ఇస్తారు అంటే ఈ రెండు ఎకరాల ఏడు సెంట్ల మీద దాదాపు ఇరవై ఐదు బస్తాలు వస్తాయి సంవత్సరానికి ఇరవై బస్తాలు వస్తాయి సంవత్సరానికి ఒడ్లు ఇరవై ఐదు బస్తాలు ఇస్తారు ఇప్పుడు ఈ ల్యాండ్ నేను తీసుకొని ఎవరికైనా కౌలుకి ఇస్తే సంవత్సరాలకి ఇరవై బస్తాలు ఇరవై బస్తాలు ఇస్తారు అంతేనా ఇప్పుడు దర్శనం నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తే ల్యాండ్ నాలుగు కిలోమీటర్లు దర్శనం నుంచి దర్శనం నుండి నాలుగు కిలోమీటర్లు నాలుగు కిలో ఈ ల్యాండ్ మీద మీ ల్యాండ్ మీరు కొన్నారా మీ సంపాదించింది ఈ ల్యాండ్ మీద మీ జీవన సంపాదించింది ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయా మా అమ్మాయికి ఇచ్చిన మా అమ్మమ్మాయి రిజిస్ట్రేషన్ చేసిన మీ అమ్మాయి రిజిస్ట్రేషన్ చేసిన పాస్ పుస్తకాలు ఉన్నాం మా అమ్మాయి ఆమె రిజిస్ట్రేషన్ రేటు ఎంత ఒక ఎకరం పన్నెండు లక్షలు అయితే ఇస్తారు ఒక ఎకరం పన్నెండు లక్షలు ఇస్తాము ఇస్తారు ఓకే